అజిత్ పవార్, శరద్ పవార్ వాళ్ళ అన్న కొడుకు ఏమట ఎన్సిపి ఉండే, ఎన్సిపిలో ఉన్నప్పుడు ఏం చేసిండంటే
అటనా? ఆ, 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 ఆ. ఓ తాత, కొలంబియాలో కూడా ఇవాళ ఒక విమానం కూలి 11 మంది చచ్చిపోయారట. ఎందుకని కావచ్చు ఈ మధ్యన విమానాల టక్కర్లు అవుతున్నాయి సార్.
మరి కొన్ని ముసలి అయినాయి, అవి కూడా ముసలి అయినప్పుడు జర వాటిని కూడా మార్చాలి, నడుపుతావుర్రు.
అటనా? ఆ.
మరి కొన్ని ఏళ్ళ కింద నుంచి వచ్చినాయి అవి. నిన్న కూడా ఈవినింగ్ న్యూస్లో మనకు
మరి ఎవరన్నా కుట్ర ఉందా? ఇందా రాజకీయ కుట్ర ఏమో ఎవరికెరక
కుట్ర ఏముంటుంది దాంట్లో, కుట్ర ఉంటాయా? ఇక ముసలి అయినాయి, ముసలిట్ల నాగలు కడితే దుంతాయా?
ఏమో మరి. ఏ దుంతయా అంటే మరి తెలివి కల కోళ్ళాగట.
తెలుగుకాల కొల్లాగానే. అందుకనే ఎన్సీపీని రెండుగా చీల్చి పోయి బీజేపీతో జతకట్టి రాజ్యం వెళ్దామని ప్రయత్నం చేస్తూనే ఉండు.
అమ్మో చూసావా మరి ఈ పసరు కూడా బాగా సంపాదించిందటగా.
సంపాదించిండు. మరి అందులోకెళ్ళి చీలికలు తెచ్చి షో మామూలుగా ఉండయి.
కోట్ల కోట్ల రూపాయలు ఇప్పుడు లెక్కలు బయటపడుతున్నాయట.
చూద్దాం. స్పాట్లోనే డిప్యూటీ సీఎం సహా 5గురు మృతి. బారామతి ఫ్లైట్ ల్యాండ్ అవుతుండగా దుర్ఘటన. పొగమంచు వల్లే ప్రమాదం ప్రాథమిక అంచనా. నేడు అధికార లాంఛనాలతో అంత్యక్రియలు. పవార్ కుటుంబానికి CM Fadnavis, deputy CM Shinde సానుభూతి. ఘటనపై మోడీ, అమిత్ షా, రేవంత్ రెడ్డి, కేసీఆర్ సహా ప్రముఖుల దిగ్భ్రాంతి. విమాన ప్రమాదం వెనక కుట్ర కోణం మమతా బెనర్జీ అంటుంది. అబ్బో, నువ్వేమో చదివి వచ్చినవేదో అమ్మా.
అరే నాకు ఎరిక,
ప్రమాదమే కుట్ర కోణం ఏమి లేదని శరద్ పవార్ అంటుండు.
నేను నీకేం చెప్పినా ఎలాగనే ఏదో ఉంటుంది కథ. ఎందుకంటే అంత ఎందుకంటే ఆయన చిన్న సన్న మనిషి కాదు కదా, చిన్న ముఖ్యమంత్రి ఆయన రాష్ట్రానికి.
సీఎం కల నెరవేరకుండానే 5 సార్లు డిప్యూటీ సీఎంగా అజిత్.
మరి ఎందాక నేను ఏం చెప్పింది నీకు? పెద్ద గట్టిది కోల్లాగా.
5 సార్లు డిప్యూటీ సీఎం చేసినంటే డిప్యూటీ అంటే మరి మంచిగానే 5 సార్లు అంటే గట్టిగానే ఉంటాడు, మామూలు గట్టి కాదు.
అమ్మో ఏమంటుంది ఆమె? మమతా బెనర్జీ ఏమంటుంది?
విమాన ప్రమాదం వెనక కుట్ర కోణం అంటుంది.
అయితే ఎవరో దీని మీద లోపల ఉపాయం చేసినట్టుగానే అనుమానం కొడుతుంది. ఎందుకంటే ఇది గట్టి కోళ్ళే కదా.
ఇక్కడ చూడు, పొరపాటు ఎక్కడ జరిగింది? విజిబిలిటీ సమస్యనా, ఫ్లైట్ కంట్రోల్ తప్పిందా? విజిబిలిటీ అంటే ఆ సూపు మంచు కురుస్తుండడం వల్ల కనబడకుండా యాక్సిడెంట్ ఏదైనా జరిగిందా, లేకుండా మంచే లేదంట, ఉన్నదాని ఉంటుంది కదా.
ఇప్పుడే కదా పాడైంది మనసు. ఎండాకాలం వస్తుంటే సరే, ఇంకా మంచి అది శివరాత్రి దగ్గరకు వస్తుంటే శివ శివ అని సరే పోతుంది.
అయితే
సంక్రాంతి ముందర అంటే నువ్వు అన్నట్టు మబ్బులు మంచు ఉంటుంది. ఇప్పుడే కదా ఇలా ఎండాకాలం మొత్తం మోపైంది అప్పుడే.
నువ్వు ఇప్పుడు నువ్వు లేని పంచాయతీ పెడతాటున్నావుగా, అగ్గిలో పెట్రోల్ పోసేటట్టున్నావుగా.
నువ్వు మంచు అంటే మనిషి కూడా
అంటే ఆడ ఉన్నది నేను చెప్తున్నా కాదు. ఇప్పుడు ఈ మమతా బెనర్జీ వైపు తిరిగేటట్టున్నావుగా నువ్వు.
ఏ నాకు ఆమె చుట్టమా పక్కమా?
మరి కాదు అంటే విచారణ జరిగితే విచారణలో తేలుతుంది కదా, ఎట్లా జరిగింది ఏంది.
అవును, అది కూడా వాస్తవమే.
అట్లా ఏమనుందంటే ఆయన చేతికి గడియారం ఉందట, ఆ గూగుల్ కంపెనీదా ఏదో గడియారం ఉందట. ఆ గడియారాన్ని చూసి ఈయన డెడ్ బాడీని గుర్తుపట్టిరట.